ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి యథార్థంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే కొత్త పనులకు కూడా, అంటే నూతనంగా కూడా మరి ఏవైనా సరే పనులు స్టార్ట్ చేయాలి అని అంటే కూడా కొత్త కొత్త అవకాశాలు అనేటువంటివి కూడా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఈ జనవరి నెలలో స్టార్టింగ్లో సూర్యుడు, కుజుడు, బుధ, శుక్రగ్రహాల సంచారం వలన మంచి వృద్ధి అనేటువంటిదే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆ సెకండ్ హాఫ్లో మాత్రం కొత్త కార్యక్రమాలు అనేటువంటివి పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడి అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు రాకుండా జాగ్రత్త పడటము అనేటువంటిది చాలా చాలా మంచిది. హనుమంతుడిని పూజించటము చాలా చాలా మంచిది. కుటుంబ సభ్యులతోటి కూడా సత్సంబంధాలు అనేటువంటివి ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం ఎవరైనా బంధువులతో గనక మనస్పర్ధలు ఏమైనా ఉండి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్నవి ఏమైనా సరే సమస్యలు అనేటువంటివి వచ్చి ఉన్నా కానీ, అంటే తోబుట్టువులతో కావచ్చు, లేదా ఉద్యోగంలో ఆ కొలీగ్స్తో కావచ్చు, ఎవరితో అయినా సరే ఇంతకు పూర్వం గనక సంబంధాలు అనేవి బాగుండి ఉండకపోతే అది ఇప్పుడు మాత్రం సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు హనుమాన్ చాలీసాను చదవటము అనేటువంటిది చక్కని పరిహారము.